Welcome to T V triple nine news. Mancherial జిల్లా తాండూరు మండలం అచ్చలాపూర్ గ్రామపంచాయతీ కేంద్రంలో ఆదివాసీ కొలవార్ ఆధ్వర్యంలో గిరిజనులంతా సమైక్యంగా జరుపుకున్నారు. ఈ గొర్రెపోచమ్మ ఉత్సవాలను ప్రతి ఏటా ఆషాఢ మాసంలో నిర్వహించుకుంటామని, ఈ ఉత్సవాలు గత మా పూర్వకాలం నుంచి జరుపుకుంటున్నామని వారి పెద్ద మనిషి మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక గిరిజనులు, పెద్ద మనుషులు, భక్తులు పాల్గొన్నారు.
ఏటా ప్రతి సంవత్సరంలో ఈ బురిపోచమ్మ దేవాలయంలో కొలుచుకుంటాం. ఇది మాకు గత మా తాతలు ముత్తాతల నుండి మా తరల నుంచి మా గతం నుండి వచ్చిన సమక్షం ఇది. ఎప్పటికీ మీ పండుగని మాకు ఒక దేవాలయం కాబట్టి ప్రతి సంవత్సరం మేము కొలుస్తూ ఉంటాం. ఈ సందర్భంగా మేము గత మా తండ్రులు మా తాతలు ముత్తాతల నుండి చేస్తుంటాం. ఇప్పుడు నాకు యాభై సంవత్సరాలు ఉంటాయి. అప్పటి నుండి కూడా మేము ఈ బురిపోషమ్మ దేవుణ్ణి మేము కొలుస్తూనే ఉంటాం. మా కులదేవత బురిపోషమ్మ, రెండోటి మళ్ళా భీమదేవర దేవాలయ భీమదేవుడు, మాకు మళ్ళా బురిదేవుడు, రెండే దేవాలయాలు ఉంటాయి మాకు. ఆదివాసులం మేము. మాకు ఇది ఎప్పటికీ గత ప్రతి సంవత్సరం నుండి మాకు జరుగుతూ ఉంటుంది. మాకు సంబరంగా అందరికీ ఆడవాళ్ళు మగవాళ్లకు పిల్లలకు అందరికీ కొత్త పట్టించుకుంటాం.
ఒరే స్వామి, ఉండరా ఉండరా ఉండరా,
మా ఇంట్లో అందరికీ ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ పిల్లలకు కానీ అందరికీ కొత్త బట్ట కొనుక్కుంటాం.
అది వేరే వీడియో మీడియా కింది మాట్లాడతాను.
మా ఇంట్లో దేవుళ్ళ మొక్కుతాం, కోడి పుంజుల మొక్కుతాం, అన్ని చేస్తాం, అందరం కొత్త బట్ట కొనుక్కుంటాం.
మొత్తం ఇస్తలా, మిమ్మల్ని ఇస్తలా.
ఘనంగా ఈ దేవుణ్ణి మేము ఎప్పటికీ ప్రతి సంవత్సరంలో మేము ఈ దేవుని కొలుస్తూ ఉంటాం. బురిపోషమ్మ మాకు ఇది.